లక్కీ లేదంటే ఆఫ్టర్ టూ థౌజండ్ ట్వంటీ తర్వాత కరోనా చూసిన తర్వాత ఎంతోమందికి ఇబ్బందులు పడ్డవి. చాలా నేను కళ్ళతో చూశాను. ఎంతోమందిని హాస్పిటల్ జాయిన్ చేసి కొంత లైఫ్ ఎంతోమంది రక్షించాను. దాని తర్వాత ఒకటి హాస్పిటల్ స్టార్ట్ చేయాలనుకున్నాము. అదే ట్వంటీ వన్ ట్వంటీ టూలో మా మిత్రులు డాక్టర్ చంద్రశేఖర్తో మనకు కలవడం జరిగింది. కలిసిన తర్వాత వారి ఏం నా ఏం కూడా ఒకటే అయిపోయింది. Yes, immediately just we have taken decision to start one hospital, good hospital. So these are instead of hospital we're coming with an rehab center. Is a multi speciality discipline rehab center. Is one of the, uh, uh, the best and first of its kind in South of South India. So we are having experience and very expert doctors will do the best and will serve the needy and poor people also. Twenty ninth morning ten థర్టీకి పదిన్నరకు చిన‌జీయర్ స్వామి గారితో ఇనాగ్రేషన్ చేయబోతుంది. దానికి గెస్ట్ ఆఫ్ ఆనర్స్గా నాగేశ్వర రెడ్డి గారు, గురువారెడ్డి గారు, డాక్టర్ రామేశ్వరరావు గారు, భాస్కర్ గారు, అజయ్ బోడా గారు, టీజీ వెంకటేష్ గారు అందరి వస్తున్నారు guest of honours. Twenty ninth morning ten thirty, please come and on the day also.
Rehabilitation concept మాకు ఆల్మోస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి మైండ్లో పడింది. ఎస్పెషల్లీ మేము ఎక్కడైనా జీరియాట్రిక్ పేషెంట్స్ చూస్తే చాలా ప్యాథటిక్ సిచ్యువేషన్లో కొన్ని కండిషన్స్ చూడడం జరిగింది. నాకు నా మిస్సెస్ వాళ్ళ యంగ్ సిస్టరు, పెద్ద సిస్టరు హెమిప్లీజియా తోటి బాధపడుతున్నారు. వారికి ఎంత ప్రాబ్లమ్స్ ఉన్నాయో నేను కళ్ళారా చూశాను. దాని తర్వాత మా పిల్లలతో మాట్లాడి ఒక rehabilitation center స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది. ఇనీషియల్గా మేము హాస్పిటలే స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ హాస్పిటల్ కంటే రీహాబిలిటేషన్ రిక్వైర్మెంట్ ఎక్కువ ఉంది కాబట్టి, అక్కడ మన సర్వీసెస్ ఎక్కువ యూటిలైజ్ అవుతాయి కాబట్టి దాని గురించి ఆలోచించడం జరిగింది. దాని తర్వాత మాకు మా మిత్రుడు ఆనందరావు గారు వారితో డిస్కస్ చేస్తే ఇమ్మీడియట్గా వన్ గోలో ఎస్ will go అన్నారు. ఇద్దరం కలిసి ఈ రీహాబిలిటేషన్ చేయడం జరిగింది. దీంట్లో చాలా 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 చదవడము, చాలా చాలా సెంటర్స్ చూడడం జరిగింది. ఎక్కడెక్కడ ఏమున్నాయి, ఏ సెంటర్లో ప్లస్ పాయింట్స్ ఏమున్నాయి, అవన్నీ చూసేసి ఢిల్లీలో చూసాము, బాంబేలో చూసాము, బెంగళూరులో చూసాము. మా మా పిల్లలు కొన్ని చోట్ల చూస్తారు, మేము కొన్ని చోట్ల చూసాము. అక్కడ ఏవైతే ఫెసిలిటీస్ ఉన్నాయో దాన్ని నెక్స్ట్ లెవెల్లో పోదామనే ఉద్దేశంతో ఇక్కడ స్థాపించడం జరిగింది. సో ఈ సెంటర్ని తీసుకొని దాంట్లో అన్ని రకాల ఫెసిలిటీసు యాడ్ చేయడం జరిగింది. దాంట్లో జీరియాట్రిక్ మెయిన్లీ దాని కాన్సెప్ట్, because ఇవాళ రేపు ఏజింగ్ ఇంక్రీజ్ అవుతుంది కాబట్టి జీరియాట్రిక్లో మొన్న రీసెంట్గా ఒక పేషెంట్ని, ఆర్థోపెడిక్ పేషెంట్ని ఫ్రాక్చర్ అయిన తర్వాత చేసి ఇంటికి పంపించారు. వాళ్ళు ఎంత ప్రాబ్లం అయిందో నేను కళ్ళారా చూడడం జరిగింది. దాని ప్రకారం మేము ఇక్కడ ఈ రీహాబిలిటేషన్ కాన్సెప్ట్ ఇంకా ఇంక్రీజ్ చేసాం. సో పోస్ట్ సర్జరీ కేర్ ఎంత ఇంపార్టెంటో, సర్జరీ ఎంత ఇంపార్టెంటో, పోస్ట్ సర్జరీ కేర్ కూడా అంత ఇంపార్టెంట్ కాబట్టి దాన్ని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అన్న నా కాన్ఫిడెన్స్ ఉంది, డెఫినెట్గా దానివల్ల రికవరీ కానీ, లైఫ్ నార్మల్సీ కానీ, అంటే ప్రీ సర్జరీ ఎలా ఉన్నారో ఆ లెవెల్లో తీసుకుపోయి వదిలేస్తే కనీసం పేషెంట్స్ వాళ్ళ లెవెల్లో వాళ్ళు ఉంటారు. They will not be dependent on anybody. కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఆ లెవెల్ వరకు తీసుకుపోయి వదిలిపెట్టడం జరుగుతుంది. అది ఆ కాన్సెప్ట్ను ఇక్కడ ఇంట్రడ్యూస్ చేసాము. అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చాము. దానివల్ల హండ్రెడ్ పర్సెంట్ జీరియాట్రిక్ నుండి పీడియాట్రిక్ వాళ్ళు రికవర్ అయ్యి వాళ్ళ నార్మల్సీ ఉండి హ్యాపీగా ఉంటారని మేము కోరుతున్నాం.